నేను కాపాడతా. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం అభయం ఇవ్వదండి, వరదహస్తం కూడా ఉండదండి స్వామికి. ఎప్పుడూ కుడి చెయ్యి ఇలా కిందకి ఉంటుంది. ఏం మాట్లాడదామని మనం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా ఆయన ఏమంటాడు? నోరు మూసుకో కిందకి చూడు, నోరు మూసుకో కిందకి చూడు, అంతే. ఇంక రెండు మాటలు ఏం చెప్పక, కోరక, ఊరికే కొబ్బరికాయ కోరినట్టు కోరక, ఇక్కడ కోరిక ఏం చెప్పక, బాధల్లో ఏం లేవు, నువ్వు గోవిందా కూడా అన్నది కిందకు చూడు అంటే నా పాదాలు ఆశ్రయించు, నేను చూసుకుంటా మొత్తం, నాకు వదిలే, వదిలేసావు కదా వదిలే, మళ్ళీ నువ్వు ఏడవక. ఆ ఆశ్రయం శరణాగతి. అందుకోసం ఆ విగ్రహం అలా, మిగిలిన విగ్రహాలు అలా ఉండవు. లలితాదేవి విగ్రహం వేరు, రాముడి విగ్రహం వేరు, కృష్ణుడి విగ్రహం వేరు, వెంకటేశ్వర స్వామి విగ్రహం వేరు.
వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద.